కొన్ని దశాబ్దాలుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా ప్రస్థానం మొదలుపెట్టి పార్టీలో అనేక రకాలైన బాధ్యతల్ని సమర్థవంతంగా నిర్వహించి శాసనసభ్యులుగా ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సమస్యల మీద శాసనసభలో గలమెత్తి తర్వాత పార్లమెంటు సభ్యులుగా, కేంద్ర మంత్రి వర్యులుగా, మళ్ళీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కూడా బాధ్యత నిర్వహిస్తున్న ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి పెద్దలు కిషన్ రెడ్డి గారికి, ఏ విషయాన్నైనా సునిశ్చితంగా పరిశీలించి చాలా లోతుగా అధ్యయనం చేసి చాలా సెన్సిబుల్గా కామెంట్ చేసే, గతంలో స్పీకర్గా పనిచేసి ఇప్పుడు పౌర సరఫరాల శాఖ మంత్రిగా అనునిత్యం రాష్ట్రమంతా పర్యటిస్తూ ఇవాళ రైతులకు అండగా నిలుస్తున్న నాదెండ్ల మనోహర్ గారు చిన్న వయసులోనే నాయకత్వ లక్షణాలు చూపి తెలుగుదేశం పార్టీ సిద్ధాంతానికి కట్టుబడి ఒక కార్యకర్తగా చిత్తశుద్ధితో నిబద్ధతతో పనిచేస్తూ ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలుపొందిన తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, ఈ సమావేశానికి విచ్చేసిన ప్రముఖులందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఇవాళ ఈ సమావేశం పుస్తకావిష్కరణ సమావేశం కేవలం 3 రోజుల క్రితం మాత్రమే అనుకోవడం జరిగింది. నేను కొన్నాళ్ళ క్రితం కిషన్ రెడ్డి గారిని కోరడం, వారు చేద్దామని ఒప్పుకున్న తర్వాత డేట్ అనుకుంటా ఉన్నాం. 23వ తేదీ బహుశా ఫోన్ చేసి 27 పెట్టుకోవడానికి అవకాశం ఉందా అని అడిగాను. పెట్టుకుందాం సార్ అన్నారు. వెంటనే రెండో కాలు మనోహర్ గారికి చేశాను. సార్, ఇలా పుస్తకావిష్కరణ ఉంది, కిషన్ రెడ్డి గారు వస్తున్నారు, మీరు గౌరవ అతిథిగా రావాలని. అరే పూछने के बाद क्या है, कर लो, मैं आऊंगा ना, డేట్ చూడండి అని. అరే छोड़ दो भाई, आप కార్యక్రమం కరో, తయారీ కర్ లో, my who అన్నారు. ఓకే మంచిది సార్ అన్న. మూడో కాలు పల్లా శ్రీనివాసరావు గారికి చేశాను. సోదరా, ఈ రకంగా పుస్తకావిష్కరణ కార్యక్రమం ఉంది అంటే, అన్నా నేను విశాఖపట్నంలో అని, ఎందుకంటే ఆయన 365 రోజులు గాను 500 రోజులు నియోజకవర్గంలో ఉండాలని చూస్తుంటారు. నిత్యం అక్కడ కార్యకర్తలకి ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఆ నేచర్ అయింది.
ఉన్నాను అన్నారు. అవునా అన్నారు. పుస్తకం ఎవరిది అన్నారు. నేను రాసిన వ్యాసాల సంకలనం అండి అన్నారు. అదైతే నేను అన్ని క్యాన్సిల్ చేసుకుంటున్నా, నేను ఖచ్చితంగా ఉంటా అంటే మళ్ళీ రాత్రి గుర్తు చేశాను, విశాఖపట్నంలో కలిసే ఉన్నాం ఇద్దరం, గుర్తు చేశా, లేదు ఖచ్చితంగా నేను వస్తున్నాను అన్నారు. సరే ఇవాళ కార్యక్రమానికి వచ్చారు. అందరికీ ముగ్గురికి నేను ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరీ ముఖ్యంగా ఇక్కడ వేదిక మీద ముగ్గురు మాత్రమే అతిథులు ఉన్నారు. ఎందుకంటే నేను ఆ పుస్తక కృతికర్తను కాబట్టి నాకు కూడా అవకాశం ఉంది. కానీ కింద చాలామంది ప్రముఖులు వచ్చున్నారు. ప్రధానంగా చెప్పాలంటే నెట్టెం రఘురాం గారు వచ్చున్నారు, వారు మాజీ మంత్రివర్యులు, చాలా సీనియర్ నాయకులు తెలుగుదేశం పార్టీలో, వారు వచ్చున్నారు. అదేవిధంగా సామినేని ఉదయభాను గారు వచ్చున్నారు, గజల్ శ్రీనివాస్ గారు వచ్చున్నారు, మధుకర్ గారు వచ్చున్నారు, ఆర్టీసీ చైర్మన్గా ఉంటున్న సురేష్ రెడ్డి గారు వచ్చున్నారు, ఐఏఎస్ ఆఫీసర్గా ఉంటున్న వాళ్ళు వచ్చున్నారు, డిఎంహెచ్ఓలో ఉన్నారు. సుదీర్ఘకాలంగా ఉద్యోగస్తుల హక్కుల కోసం పోరాటం చేస్తున్న సూర్యనారాయణ గారు వచ్చున్నారు, బొప్పరాజు వెంకటేశ్వర్ గారు వచ్చున్నారు, ఇతర డాక్టర్లు వచ్చినారు, చాలా మంది ప్రముఖులు ఉన్నారు. కానీ వీళ్ళలో మిగతా ప్రముఖులు వేదిక మీదకి పిలవలేకపోయినా రాజకీయాలు ఉంటున్న వాళ్ళని కొంతమందిని పిలవాల్సిన అవసరం. కానీ ఇది ఒక రాజకీయ వేదికలాగా అయిపోతుంది. ఈ పుస్తకము సమకాలీన ఆర్థిక సామాజిక విషయాల మీద కాకుండా ఇతరత్ర విషయాల మీదకి దృష్టి పోతుందనే ఉద్దేశంతో కేవలం దీనికి పరిమితం చేశాం. కాబట్టి కింద ఉన్న ప్రముఖులందరూ కూడా నన్ను మన్నించాల్సిందిగా నేను వేడుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ మన ఎయిమ్స్ డైరెక్టర్ కూడా వచ్చున్నారు, ఎయిమ్స్ డైరెక్టర్ గారు కూడా వచ్చారు, చాలా మంది ప్రముఖులు ఉన్నారు. కానీ అందుకని నన్ను కాస్త మన్నించాల్సిందిగా కోరుకుంటున్నాను. మిత్రులు, ఇక్కడ మైక్ కట్ అవుతుంది, ఎందుకంటే ప్రతిపక్షం లేదు, గొడవలు లేవు, సాఫీగా సాగిపోతుంది కాబట్టి. మా స్పీకర్ గారు కూడా చాలా దయాద్ర హృదయులు, విశాల హృదయం కలిగిన వాళ్ళు కాబట్టి ఎంతసేపు అయినా నాలాంటి కొత్త ఎమ్మెల్యేలకు ఎంతసేపు అయినా అవకాశం ఇస్తుంటారు, మైకులు కట్టు కావట్లా. ఇవాళ ప్రధాన ఉద్దేశం ఏంటంటే గత కొన్ని సంవత్సరాలుగా నేను మీకు తెలుసు సుదీర్ఘకాలంగా ఇవాళ నా గురించి పరిచయం చేస్తూ వారు చెప్పారు, సుదీర్ఘకాలంగా ఉన్నారు, వెంకయ్యనాయుడు గారికి ఓఎస్డీగా పనిచేశారు, ప్రైవేట్ సెక్రటరీగా చేశారు. రాజకీయ క్షేత్రంలో ఉంటున్నప్పటికీ కూడా ఏదో ఒక అధికారికంగా ఏదో ఒక బాధ్యతలో ఉండేవాడిని. దాని కారణంగా చేస్తున్న పని రాజకీయాలకు సంబంధించిన అయినప్పటికీ 30 సంవత్సరాలుగా నేను బీజేపీ కార్యకర్తనైనప్పటికీ కూడా వివిధ కారణాల వల్ల నేను క్రియాశీలక రాజకీయాల్లోకి రాలేకపోయాను. 2018లో ఉపరాష్ట్రపతి గారు ఓఎస్డీగా ఉంటూ సరే అక్కడ పొలిటికల్ యాక్టివిటీ అవకాశం లేదు, ఒక రాజ్యాంగబద్ధ పదవి కాబట్టి నేను ముందు నుంచి కూడా ఒక కార్యకర్తగా ఈ పార్టీని ఎంచుకున్నా, ఈ పార్టీలో పనిచేయాలనే ఉద్దేశంతో నేను ఆనాడు రాజీనామా చేసి బయటికి రావడం, తర్వాత వెంటనే కొన్నాళ్ళ పాటు నా మీద కొన్ని ప్రయోగాలు చేసి, మా కేంద్ర నాయకత్వం కొన్ని ప్రయోగాలు చేసి తర్వాత 2018లో నన్ను జాతీయ కార్యదర్శిగా నియమించడం జరిగింది. ఆ సందర్భంలో ఒకసారి ఆంధ్రజ్యోతిలో కృష్ణారావు గారు అని రెసిడెంట్ ఎడిటర్ ఉంటారు ఢిల్లీలో, మీరు ఇవన్నీ రాస్తుంటారు కదా, గతంలో రాసేవాళ్ళు కదా, ఇప్పుడు ఎందుకు రాయకూడదు అన్నారు. మొన్న దాని ముందు నేను